Hi hello, welcome to my channel Kalyan Property Hyderabad. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. నమస్తే అండి అందరికీ. ఇవాళ మీకు ఒక చూస్తున్నటువంటి ఒక ఈ బిల్డింగ్లో త్రీ బిహెచ్కే పదమూడు వందల అరవై ఎస్ఎఫ్టీ ఉన్నటువంటి ఒక నార్త్ ఫేసింగ్ ఫ్లాటు ఐదో ఫ్లోర్లో ఉందండి. ఇది టెన్ ఇయర్స్ ఓల్డ్ ఫ్లాట్. ఇప్పుడు మీరు చూస్తున్నది రీసెంట్లీ కలర్లు అన్నీ కూడా వేయించడం జరిగింది ఫ్లాట్కి. చాలా నీట్గా ఉంది ఫ్లాట్ కూడా, బయట కానీ లోపల కానీ. లోపల కూడా ఓనర్ చాలా బ్యూటిఫుల్గా చేయించుకున్నాడు వుడ్ వర్క్. కంప్లీట్గా నేను చూపిస్తాను ఫ్లాట్ గురించి, చూడండి. అంతకంటే ముందర ఒక చిన్న రిక్వెస్ట్, ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మంచి వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. అలాగే మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఇది మీరు చూస్తున్నది లిఫ్ట్ అండి కింద. ఇది లొకేటెడ్ వచ్చేసి ఐదో ఫ్లోర్లో ఉంటుంది. ఈచ్ ఫ్లోర్ త్రీ ఫ్లాట్స్ ఉంటాయి. ఒక ఫ్లాట్ త్రిబుల్ బిహెచ్కే, మిగతా రెండు టూ బిహెచ్కేలు ఉంటాయి. మొత్తం తొమ్మిది వంద ఆరు వందల తొంభై రెండు గజాల్లో కట్టినటువంటి ఈ ఫ్లాట్ని మీకు నేను ఇప్పుడు చూపిస్తున్నాను. ఈస్ట్ సౌత్ ఉన్నటువంటిది ఇది నాగోల్లో వస్తుందండి. న్యూ నాగోల్ అంటారు దీన్ని. ఈ న్యూ నాగోల్లో మంచి సెంటర్లో ఉంటుంది ఈ ఫ్లాటు. సో ఫ్లాట్ మిస్ కాకండి, చాలా రీజనబుల్ రేట్ ఎయిటీ సెవెన్ ల్యాక్స్లో ఉంది మీకు. ఇది యూడిఎస్ వచ్చి యాభై ఎనిమిది గజాలు. ఈ ఏరియాలో లక్ష రూపాయలు ప్లస్ గజం ఉందండి. సో ఆ ప్రకారంగా కూడా మీరు చూసుకోవచ్చు. ఎయిటీ సెవెన్ ల్యాక్స్కి సంబంధించింది. ఇక్కడ రెండు మీన ఓనర్ రెండు చేయించుకున్నాడండి. ఇది కూడా ఒక ఎంట్రన్స్గా వాడుకోవచ్చు. కాకపోతే అది బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ నుంచి వచ్చే ఎంట్రన్స్, ఇది మెయిన్ ఎంట్రన్స్. దీనికి ఇటు పక్కన మీరు చూస్తున్నది లిఫ్ట్. సో ప్రాపర్టీ అనేది మీకు నచ్చితే కనుక మీరు హండ్రెడ్ పర్సెంట్ మాకు ఫోన్ చేయొచ్చు. ఇది twelve into twenty one point one zero size ఉన్నటువంటి ఒక హాల్ అండి, పొడుగు హాలు. ఈ హాల్లో కూడా మీకు చాలా బ్యూటిఫుల్గా వుడ్ వర్క్ కానీ అన్నీ చేయించుకున్నారు. మీరు ఒకసారి వచ్చినప్పుడు చూడిస్తే మీకు ఒక ఐడియా ఉంటుందండి. ఇది టీవీకి సంబంధించిన ర్యాక్ని ఇటు పక్కకి ఏర్పాటు చేసుకున్నారు ఆయన. సో ఇది మీరు కాస్ట్లీ మెటీరియల్ తోటి చేయించుకున్నది అని నేను చెప్పడానికి మీరు వచ్చి చూస్తే కనుక హండ్రెడ్ పర్సెంట్ మీరు దాన్ని అంగీకరిస్తారండి. ఆయన ఓన్గా చేయించుకున్నారు. ఇది లోన్ వచ్చేసి బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్రలో బ్యాంక్లో లోన్ ఉందండి, హౌసింగ్ లోను. అలాగే దీనికి కొద్దిగా ఓడీ కూడా ఉండడం వల్ల ముందర ఓడీ రిలీజ్ అయితే కానీ హౌసింగ్ లోన్ తీసుకోవడానికి ఉండదు. బట్ లోన్ కావాలి అనుకుంటే మటుకు కంపల్సరీ ఓడీ కట్టాలండి. అదర్వైజ్ క్యాష్ పెట్టుకునే వాళ్ళకే ఒక ఛాన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. దాని నుంచే రేటు కూడా మనకి ఎయిటీ సెవెన్ ల్యాక్స్ చెప్తున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నది సెకండ్ బెడ్రూమ్ అండి. Eleven into ten point six అనేది ఈ సైజ్ అండి, ఈ రూమ్ సైజు. దీంట్లో మీకు దీనికి సంబంధించినటువంటిది బాల్కనీ కూడా ఉందండి. అట్లాగే మీకు ఆ ఎదురుగుండా తలుపు కనిపిస్తుంది, ఆ బయట ఇంతకుముందు బయట నుంచి చూపించిన తలుపు అండి. ఇది చక్కటి వుడ్ వర్క్, లొకేషన్ పరంగా కానీ ఇంటీరియర్గా కానీ చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఫిఫ్త్ ఫ్లోర్లో ఉన్నది. ఇది మీకు మెయింటెనెన్స్ కింద వచ్చేసి మీకు పదిహేను వందలు తీసుకోవడం జరుగుతుంది. జనరేటర్, సీసీటీవీ అవైలబిలిటీ ఉంది. నీళ్ళకి ఎలాంటి ప్రాబ్లము లేదండి. ప్రాపర్టీ పరంగా మీకు యాభై ఎనిమిది గజాలు యూడిఎస్ రావడం జరుగుతుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా పన్నెండు పాయింట్ ఆరు ఇంటూ పదకొండు సైజు తోటి ఉంటుంది రూము. కంప్లీట్గా మీకు ఏదైతే చూపిస్తున్నానో అలాగే ఉంటుంది. Kalyan Property Hyderabad ఎప్పుడు కూడా ఉన్నది ఉన్నట్టుగానే చెప్పడం జరుగుతుంది. ప్రాపర్టీ చూడండి, నచ్చితే కామెంట్ చేయండి ఆర్ ఫోన్ చేయొచ్చు, మీరు కన్ఫర్మ్ చేయొచ్చు. వితౌట్ సీయింగ్ ప్రాపర్టీ ప్లీజ్ దయచేసి కామెంట్స్లో మీరు అట్లా మీకు తోచిన విధంగా పెట్టకని ఒక మనవి అండి. ఎందుకంటే ప్రాపర్టీ చూసినప్పుడు మాత్రమే, దాన్ని ఇండైరెక్ట్గా చూసినప్పుడు మాత్రమే మీకు దాని రేటుని మీరు అందాజా చేయగలుగుతారు. సో దాని ప్రకారం మాత్రమే మీరు చెప్పమని నేను కోరుతున్నాను. నాకు చాలా కామెంట్స్ రూపంలో కానీ అట్లా రావడం జరిగింది కాబట్టి ఇది మీకు చెప్పడం జరుగుతుందండి. సో ఇది ప్రాపర్టీ వచ్చేసి మీకు అటు మెట్రో స్టేషన్, ఉప్పల్ మెట్రో స్టేషన్కి కరెక్ట్గా two two point two kilometres ఉంటుందండి. అలాగే ఇటు చైతన్యపురి మెట్రో స్టేషన్ కూడా టూ పాయింట్ ఫైవ్ ఉంటుంది. అలాగే ఇటు విక్టోరియా మెట్రో స్టేషన్ కూడా టూ పాయింట్ ఫైవ్ ఉంటుంది. ఇది కిచెన్ అండి. కిచెన్ కూడా మంచి సైజు ఉన్నటువంటి కిచెనేనండి, బాగుంది సైజు కూడా. అది వచ్చి eight point eight into eleven సైజుతో ఉంటుంది. అలాగే మీకు కిచెన్కి వాష్ ఏరియా కూడా ఉండటం జరిగింది. సో ఆ వాష్ ఏరియా కూడా మీరు మంచి సైజు తోటే వచ్చిందండి. వాష్ ఏరియా కూడా utility seventy seven point three into six అండి సైజు. చాలా నీట్గా ఉంది. మీకు మెయిన్ రోడ్కు ఉండడం వల్ల వెంటిలేషన్ కూడా ఎక్సలెంట్ ఉంది. సో ప్రాపర్టీ చూపించడానికి మేము ఎటువంటి పైసలు తీసుకోవడం జరగదండి. ప్రాపర్టీ కొంటే మటుకు మాకు టూ పర్సెంట్ కమిషన్ ఉంటుంది. ఇది ఇప్పుడు మీరు చూస్తున్నది థర్డ్ బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్ కూడా సైజు బాగా వచ్చిందండి. మీకు కంప్లీట్గా చూడొచ్చు బెడ్రూమ్ సైజు. అట్లాగే మెయిన్ రోడ్కి ఇది బాల్కనీ అండి, ten point six into four ఉన్న బాల్కనీ. సో ప్రాపర్టీ చూపించడానికి ఎటువంటి పైసలు తీసుకోవడం జరగదండి, మేము ఆల్రెడీ మీకు చెప్పడం జరిగింది. అలాగే ప్రాపర్టీ కొనాలి అనుకున్న వాళ్ళు మమ్మల్ని సంప్రదించండి. Thank you very much. This is Kalyan. ఫర్దర్గా నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయటము, అలాగే మీకు నచ్చితే మీకు నచ్చిన వాళ్ళకి షేర్ చేయటము మర్చిపోకండి. ఇది మా చిన్నపాటి రిక్వెస్ట్. అలాగే మా ఛానల్స్ ఆదరిస్తున్న అందరికీ ధన్యవాదాలు. Thank you very much. This is Kalyan from Kalyan Property Hyderabad.